జూన్ 6వ తేదీ సర్వ అమావాస్య వృశ్చిక రాశి వారికి 14 ఏళ్ల దరిద్రం పోయి ఛీ అన్నవారే మీ కాళ్ళు మొక్కుతారు. జూన్ నెలలో వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో వచ్చే పెను మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాలన్నింటిలో కూడా వృశ్చిక రాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతూ ఉంది అనే విషయాలన్నింటి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో వీరు పట్టిందల్లా కూడా బంగారమేనే అన్నట్లుగా మీ జీవితం అయితే మారబోతూ ఉందండి. జూన్ 6వ తేదీన సర్వ అమావాస్య నుండి కూడా ఈ రాశి వారి జీవితంలో పెను మార్పులు చోటు చేసుకుంటాయి. శుభ ఫలితాలు కలుగుతాయి. వ్యాపారంలో లాభదాయకమైన ఫలితాలు కూడా ఉంటాయండి. మీ మీ రంగాలలో ప్రోత్సాహకర వాతావరణం ఉంటుంది. తోటి వారిని కలుపుకుని పోవడం ద్వారా ఉద్యోగంలో మీకు మేలు అనేది చేకూరుతుంది. బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ మీ రంగాలలో గొప్ప శుభ ఫలితాలు కూడా పొందుతారు. అదృష్టవంతమైన కాలం నడుస్తుంది. చేసే పనులు వెంటనే పూర్తి అవుతాయి. ఆర్థిక యోగాలు మంచి ఫలితాలను ఇస్తాయి. అనవసర ఖర్చులను నియంత్రించాలండి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా మీరు పాల్గొనే అవకాశాలు ఉంటాయి. ఒక్క వ్యవహారంలో మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. ఓం శరవణ భవ అనే నామాన్ని జపిస్తే మీకు మేలు జరుగుతుంది. ఉత్సాహంగా పనిచేస్తారు. బంధువుల సహకారం మీకు పూర్తిగా లభిస్తుంది. ప్రతి పనిని కూడా కుటుంబంతో చర్చించిన తర్వాత మొదలు పెట్టాలి. శ్రీ లక్ష్మీ సహస్రనామం చదివితే మీకు మేలు జరుగుతుంది. చూసారు కదా, వృశ్చిక రాశి వారి గురించి మనం అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు ఏమిటి, వీరి యొక్క బలహీనతలు అనేవి ఏ విధంగా ఉంటాయి, వీరికి ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉందా లేదా అన్ని విషయాల గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మనం వృశ్చిక రాశి వారి యొక్క ఆరోగ్యం గురించి చూసుకున్నట్లయితే కనుక వృశ్చిక రాశి వారు ఆకర్షణీయమైనటువంటి ఆకృతిని కలిగి ఉంటారు. మనసు లోతుల్లో ఉన్నటువంటి ఆలోచనలు వీరి యొక్క చూపుల్లో ప్రతిబింబిస్తాయి. అన్నింటికి మించి ముఖ వర్చస్సు వీరిది విశేషంగా అందరినీ ఆకట్టుకుంటుంది. వీరి యొక్క ఆర్థిక స్థితి గురించి చూసుకున్నట్లయితే వ్యాపారంలో రాణించడం చేత ఆర్థిక స్థితి అనేది మెరుగ్గా ఉంటుంది. కొత్త వాహనాలు, నగలు, ఇంటి స్థలాలు కొనుగోలుపైన దృష్టి పెడతారు. వీటి కొనుగోళ్ల కారణంగా ఆ తర్వాత కాలంలో వీరికి లాభం బాగానే ఉంటుంది. ఈ రాశి వారు వైద్య వృత్తిలో స్థిరపడతారు. ఈ రంగంలో గణనీయమైన అభివృద్ధి సాధించడానికి విదేశాలలో ఉన్నత చదువులకు వెళతారు. అక్కడ చదివిన చదువులు వీరికి జీవితంలో ఎంతో బాగా లాభిస్తాయి.
ఈ రాశి వారి ప్రేమ సంబంధాల గురించి చూసుకున్నట్లయితే వృశ్చిక రాశికి చెందిన వారు తమ యొక్క మనస్తత్వానికి అనుకూలమైన వారితో పరిచయం పెంచుకుంటారు. ముఖ్యంగా మేష, కన్యా రాశి వారు వీరి ప్రేమను పొందే వారిలో ఉంటారు. ఈ రాశి వారి హాబీల గురించి చూసుకున్నట్లయితే ఈ రాశి వారు రచనా రంగంలో రాణిస్తారు. పాఠకులకు మరింత దగ్గర అయ్యే విధంగా కొత్త పోగళ్ళతో కూడిన రచనా వ్యాసంగాన్ని చేస్తారు. దీని కారణంగా వీరి స్థాయి అనేది మరింత పెరుగుతుంది. సాఫ్ట్వేర్ వ్యాపార రంగంలో ఈ రాశి వారికి విశేషమైనటువంటి అనుభవం ఉంటుంది. అలాగే ఎప్పుడూ కూడా కొత్త వ్యాపారాలు చేయాలనే ఆలోచనల మధ్యలో ఎప్పుడూ కదులుతూ ఉంటాయి. అయితే వాటిని అమలు చేయడంలో కొంత ఆలస్యం చేయవచ్చు. ఈ రాశివారి గుణగణాల గురించి చూసుకున్నట్లయితే కనుక ఈ రాశివారు కలుపుకుపోయే తత్వం కలవారు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరిని తమ వారిగా భావిస్తూ ఉంటారు. వారికి అవసరమైన పనులు చేసే వారికి మరింత దగ్గర అవుతారు. వీరితో స్నేహం చేయాలి అని అవకాశం ఎప్పుడు వస్తుందా అని కొంతమంది ఎదురు చూస్తుంటారు. దీనికి కారణం వారి యొక్క విశాల దృక్పథమే. ప్రతి వారికి సహాయపడాలన్నటువంటి గుణం కూడా వీరికి స్నేహితులను తెచ్చిపెడుతుంది. ఈ రాశి వారు ప్రేమించిన వ్యక్తిని పెళ్లాడడం వలన జీవిత భాగస్వామిని చేసుకోవడం ద్వారా కూడా దాంపత్య జీవితం వీరికి చాలా అన్యోన్యంగా సాగిపోతుంది. జీవిత భాగస్వామిని ఆనందంలో ముంచెత్తడానికి వీరు చాలా కృషి చేస్తూ ఉంటారు. ఈ రాశి వారు ఉన్నత విద్యాభ్యాసం కోసం కొత్త ప్రాంతాలకు వెళ్తారు. ముఖ్యంగా టెక్నికల్ రంగాలకు సంబంధించిన చదువును అభ్యసిస్తారు. అదేవిధంగా వాతావరణ శాఖకు సంబంధించిన చదువు పైన ప్రత్యేకమైన శ్రద్ధను ఉంటారు. ఈ రాశివారి గృహం మరియు కుటుంబం గురించి చూసుకున్నట్లయితే కుటుంబ సభ్యులకు ఈ రాశి వారే ప్రధాన ఆదాయ వనరుగా ఉంటారు. అయితే వీరి వద్ద నుండి ఏదైనా సహాయ సహకారాలు అందవు. ఒకనొక దశలో పరిస్థితి అదుపులో వస్తుంది. ఆ తర్వాత కుటుంబం తోటిదే వీరి లోకం అన్నట్లుగా కూడా వీరు గడుపుతారు. వీరిలో ఉన్న ప్రధానమైన బలహీనత లక్షణాలు అసూయ, ద్వేషాలు, దీనికి తోడు కక్ష సాధింపు చర్యలు కూడా అప్పుడప్పుడు గోచరమవుతుంటాయి. అన్నింటికి మించి దుందుడుకు స్వభావం ఉండడం చేత వీరికి కుటుంబం కొన్ని సమస్యలు ఎదుర్కొనాల్సిన పరిస్థితులు అయితే తలెత్తుతాయి. ఈ రాశి వారి వ్యక్తిత్వం గురించి చూసుకున్నట్లయితే కనుక వృశ్చిక రాశికి చెందిన వారు దృఢమైన నిశ్చిత అభిప్రాయాలు కలిగి అత్యంత విశ్వాస పాత్రులుగా ఉంటారు. సహజ జ్ఞానంతో వివేకవంతులైనటువంటి వీరు మంచి చతురతతో ఎదుటివారిని ఇట్టే ఆకర్షిస్తారు. గ్రహ రాశులకు అనుకూలత వలన చిన్నపాటి అనారోగ్యానికి కూడా వీరి గురి అవుతారు. అయితే అందుకు సంబంధించిన శాంతులు నిర్వహిస్తే ఈ అనారోగ్యం అనేది వీరి దరికి చేరదు. అయితే ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధను తీసుకోవాల్సి ఉంటుంది. వ్యాయామం వంటి కార్యక్రమాలను చేపట్టాలి. లేదంటే అధిక బరువు, మధుమేహం వంటి సమస్యలు కూడా వీరికి ఎదురయ్యేటటువంటి అవకాశాలు కలవు. ఈ రాశివారు గురుమౌఢ్యమి, శుక్రమౌఢ్యమి గ్రహణాల సమయంలో జాగ్రత్త వహించడం అయితే చాలా అవసరము. ఈ రాశివారు సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకోవడం వలన శుభలాభాలు పొందుతారు. అలాగే శనగలు దానం చేసినా సరే వీరికి చాలా మంచి ఫలితం అయితే లభిస్తుందండి. ఈ రాశికి చెందినటువంటి వారికి వారి కష్టాలు తొలగించుకొని అనేక రంగాల్లో మంచి ఫలితాలు అనేవి సాధించడానికి వృశ్చిక రాశి వారికి అధిపతి అయినటువంటి కుజగ్రహానికి క్రమం తప్పకుండా కొన్ని పరిహారాలను పాటించాలి.
ఆ పరిహారాలు ఏమిటో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశివారు కుజుని యొక్క అధిష్టాన దైవం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు. మంగళవారం రోజుల్లో షష్ఠి తిథుల్లో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో పుణ్యక్షేత్రాలు దర్శించి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించాలి. ఆలయంలో కొబ్బరికాయలు, అరటి పండ్లు, పూలు, అగరబత్తి, కర్పూరము వంటి సమర్పించి కుజుని యొక్క అనుగ్రహం కొరకు, అనుకూలత కొరకు ప్రార్థన చేయాలి. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి మంత్రాలను, స్తోత్రాలను పఠించాలి. మంగళవారం రోజున నియమంగా ఉండాలి. మంగళవారం రోజున ఉపవాసాన్ని కూడా ఆచరించవచ్చు. శివుని అవతారమైనటువంటి రుద్రుడు 27 జన్మ నక్షత్రాల్లో 6వ జన్మ నక్షత్రమైన అర్ధ నక్షత్రానికి అధిష్టాన దైవం. అర్ధ నక్షత్రంతో పాటు కుజగ్రహానికి, కేతుగ్రహానికి, శనిగ్రహానికి, కొంతవరకు కూడా రాహుగ్రహానికి కూడా రుద్రుడు ఇతర దేవుడితో పాటుగా ఒక అధిష్టాన దైవం అవుతాడు. ప్రతి నెల కూడా అర్ధ నక్షత్రం ఉన్నటువంటి రోజుల్లో ఓం రుద్రాయ నమః మంత్రాన్ని 108 సార్లు పఠించాలి. శివాలయాలకు వెళ్ళి శివుని ముందు ఈ మంత్రాన్ని పఠించడం మరింత శుభప్రదంగా ఉంటుంది. కుజుని యొక్క అనుగ్రహం కొరకు మంగళవారాల్లో మారేడు పట్ట, ఎర్రచందనము, ఎర్ర పువ్వులు, ఇంగులికము, మాల్కాంగిని సమూలంగా పొగడ పువ్వులు, వీటిలో మీకు లభించిన వాటిని నీళ్లలో వేసి కాచి ఈ నీటితో స్నానం చేయాలి. మంగళవారం రోజుల్లో ఎరుపు రంగు దుస్తులను ధరిస్తే మీకు మేలు జరుగుతుంది. శుభతిథి ఉన్న మంగళవారం రోజుల్లో కందులు, బెల్లము, ఎర్రటి వస్త్రము, రాగి వీటిలో ఏదైనా ఒకటి అర్చక స్వాములకు పాదాభివందనం చేసి తమలపాకులు, వక్కలు, అరటి పండ్లు, 51 రూపాయల దక్షిణ పెట్టి దానం ఇస్తే మీకు మేలు జరుగుతుంది. చూశారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.